ఒకానొక అడవిలో మురళికాకి, నీలిమ కాకి అనే కాకి దంపతులుండేవి. వాటికున్న కొద్దిపాటి పొలంలో వాటర్ మెలన్ పంట వేసుకుని జీవనం సాగిస్తూ ఉన్నంతలో సంతోషంగా బ్రతుకుతూ ఉంటాయి. ఆ రోజు పుచ్చకాయ పొలం దగ్గర, పంట చేతికొచ్చే వేళ, ఇప్పటి నుండి మనం మరింత జాగ్రత్తగా ఉండాలి బావా.
అలాగే నీలిమా, నువ్వు చెప్పిన తర్వాత నేను కాదంటానా చెప్పు. కాకపోతే నువ్వు ఇంటి దగ్గర ధైర్యంగా ఉండాలి.
ఓహో, నేనింటి దగ్గర ధైర్యంగా ఉంటే నువ్వు రాత్రివేళ ఇక్కడికొచ్చి కాపలా కాస్తుంటావా?
అవును నీలిమా, అలా అయితేనే మనకు 4 పుచ్చకాయలు మిగులుతాయి, డబ్బులు వస్తాయి.
అయ్యో బావా, రాత్రివేళ కూడా ఇద్దరం వద్దాం. నువ్వు కాపలాగా ఉండు, నేనిక్కడే హాయిగా పడుకుంటాను. నువ్వు తోడు లేకుండా నాకు నిద్ర పడుతుందా చెప్పు అని చెప్పగానే మురారికాకి చిలిపిగా నవ్వుతూ,
దొంగ, ప్రేమ విషయంలో నేననుకున్నంత అమాయకురాలివి కావు నువ్వు. సరే, నీ ముచ్చటని, ఇష్టాన్ని, సంతోషాన్ని నేనెందుకు కాదంటాను నీలిమా? ఈ రోజు రాత్రి నుండే మనం పొలం దగ్గర పడుకుందాం
అని కాకి భార్యాభర్తలు ప్రేమగా నవ్వుతూ మాట్లాడుకుంటుంటే వాటికి కొద్ది దూరంలో చెట్టు మీద కోపంగా ఉన్న పల్లవి పావురం దగ్గరికి వాసుకి కొంగ వచ్చింది.
ఇప్పుడెంత కోపం తెచ్చుకున్నా ఏమిటి ప్రయోజనం పల్లవి?
నేను చేసుకోవలసిన ఆ మురారిని ఆ నీలిమ చేసుకుంది వాసుకి. ఇక కోపం రాకుండా ప్రేమొస్తుందా?
కోపం వచ్చినా ప్రేమ వచ్చినా ఇంక నువ్వు చేసేదేం లేదు పల్లవి. ఆ రెండు అలా సంతోషంగా పుచ్చకాయ పంటని అమ్ముకుంటూ జీవిస్తూ ఉంటాయి.
నేనుండగా అది జరగదు. సంతోషం అనేది లేకుండా చేస్తాను. కాకపోతే అందుకు నీ సహాయం, శ్వేత సహాయం, సురేష్ సహాయం చాలా అవసరం.
నేను చేస్తాను పల్లవి. ఇక శ్వేత పిచ్చుక, సురేష్ గ్రద్దని నువ్వే ఒప్పించుకోవాలి. ఇంతకీ ఎలా వాటి సంతోషాన్ని దెబ్బతీయాలనుకుంటున్నావు?
వాటికి పెళ్ళై 3 ఏళ్లు కావస్తున్నా ఇంకా పిల్లలు పుట్టలేదు. అంటే నీలిమ కాకి గొడ్రాలన్నమాట అని పల్లవి పావురం చెప్పగానే వాసుకి కొంగకి విషయం పూర్తిగా అర్థమైపోయింది. ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తుండగా శ్వేత పిచ్చుక వచ్చింది. ఇద్దరూ ఇక్కడేం చేస్తున్నారు అని అంటుండగా కొద్ది దూరంలో వాటర్ మెలన్ పంట, ఆ పంట దగ్గర చూడముచ్చటగా ఉన్న కాకి దంపతుల జంట కనిపిస్తుంది. ఓహో, పుచ్చకాయల్ని ఎలా దొంగిలించాలని చూస్తున్నారా?
లేదే శ్వేత, ఆ కాకి దంపతుల్ని చూస్తున్నాం.
ఏమే శ్వేత, ఆ కాకి దంపతుల్ని చూస్తుంటే నీకేమనిపిస్తుందే? ఇప్పుడు నా అభిప్రాయం అడుగుతావు, నేను నా మనసులోని మాటని చెప్తాను, అది నీకు నచ్చదు, అయిష్టంగా ఫేస్ పెడతావు. ఇప్పుడు నాకు అనిపిస్తుంది చెప్పటం అవసరమా పల్లవి?
దాని సంతోషం కోసమైనా చెప్పవే.
ఆ పొరపాటే చెయ్యొద్దు వాసుకి. ఎదుటి వాళ్ళు బాధపడతారని మన అభిప్రాయం మార్చుకుంటే మనల్ని మనం మోసం చేసుకున్నట్టే అవుతుంది.
నా కోసం నువ్వు నీ మనసుని మార్చుకోవద్దు. నీకు ఏమనిపిస్తే అది చెప్పు. అంతేగాని నా సంతోషం కోసం వాసుకి చెప్పినట్టు చెప్పొద్దు.
అలా అన్నావు బాగుంది పల్లవి. ఒకరికొకరు ఈడో జోడు అన్నట్టుగా చూడముచ్చటగా ఉందా జంట
అని శ్వేత పిచ్చుక చెప్పగానే పల్లవి పావురం అయిష్టంగా ముఖం పెట్టింది. అది గమనించి,
చూసావా, నేనిలా చెప్పగానే నువ్వలా ఫేస్ ని అయిష్టంగా పెట్టేశావు, బాధపడుతున్నావు.
నేను అయిష్టంగా ఫేస్ పెట్టింది, బాధపడుతుంది నువ్వు చెప్పినందుకు కాదు శ్వేత.
మరి?
నీకు తెలిసి అడుగుతున్నావో తెలియక అడుగుతున్నావో నాకు తెలీదు గాని మురారి కాకిని పల్లవి ఎంతగానో ప్రేమించింది. పెళ్లి కూడా చేసుకోవాలనుకుంది. వాటి పెళ్లికి తన పేరెంట్స్ అడ్డొస్తే వాళ్ళని కూడా ఎదురించి మురారి కాకితో జీవితం పంచుకోవాలనుకుంది.
అవునా, మరెందుకు చేసుకోలేదు?
మురారి కాకి ఓ రోజున పల్లవి దగ్గరికి వచ్చి, నీ కలర్ వేరు నా కలర్ వేరు పల్లవి, ఈ ప్రేమ పెళ్లి మనకు సెట్ కాదు వద్దని చెప్పి తన కలర్కి సరిపోయేలా ఉన్న నీలిమని పెళ్లి చేసుకున్నాడు.
అప్పుడు మనం వాళ్ళని డిస్టర్బ్ చెయ్యొద్దు
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది శ్వేత పిచ్చుక. పల్లవి పావురానికి, వాసుకి కొంగకి శ్వేత పిచ్చుక మాటల్లో తమకు సహాయం చెయ్యదని అర్థమైంది. రోజులు గడుస్తుంటాయి. కాకి దంపతులు రాత్రంతా కాపలా ఉంటూ పగలు మొత్తం పుచ్చకాయల్ని అమ్ముకునేవి. ఒక రోజున పల్లవి పావురం, వాసుకి కొంగ కలిసి ఒంటరిగా వెళ్తున్న నీలిమా కాకిని వెంబడిస్తూ గొడ్రాలు అంటూ ఏడిపిస్తాయి. నువ్వు నా మురారి జీవితం నుండి తప్పుకుంటే ప్రాణాలతో ఉంటావు, లేదంటే చనిపోతావు. ఇంక నువ్వే ఆలోచించుకో అని బెదిరించి వెళ్ళిపోతాయి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. నీలిమ కాకి మురారి కాకిని వదిలిపెట్టి పోదని అర్థం చేసుకున్న పల్లవి, వాసుకి అదే అడవిలో ఉంటున్న సురేష్ గ్రద్ద అనే రౌడీ దగ్గరికి వెళ్ళాయి. విషయం మొత్తం చెప్పాయి.
పల్లవి, నువ్వు చెప్పినట్టు నేను చేస్తానుగా, నాకేంటి మరి?
అడవిలో ఉన్న కాకులన్నీ నీవే. నేనేదో ఒకటి చెప్పి నీ దగ్గరికి పంపిస్తూ ఉంటాను, నువ్వు చంపుకొని తింటూ ఉండు అని చెప్పగానే సురేష్ గ్రద్దకి కూడా చాలా సంతోషం వేసింది. ఒక రోజున ఒంటరిగా పుచ్చకాయలమ్ముతున్న నీలిమ కాకి దగ్గరికి వచ్చింది సురేష్ గ్రద్ద. అప్పటికీ నీలిమ భయపడుతూనే అక్కడి నుండి వెళ్ళిపోతుంటే సురేష్ గ్రద్ద వేటాడి పొడిచి పొడిచి నీలిమ కాకిని చంపేసి తన నీలిమ చనిపోయిందని తెలుసుకుని మురారి ఏడుస్తూ అంత్యక్రియలు పూర్తి చేశాడు. ఎప్పుడు చూడు ఇంట్లో నుండి బయటికి రాకుండా నీలిమని తలచుకుంటూ బాధపడుతూ ఉండేవాడు. ఓ రోజున శ్వేత పిచ్చుక పుచ్చకాయ పంటని చూసి,
అయ్యో, పుచ్చకాయ పంట మొత్తం నాశనమైపోతుంది. నేను వీటిని అమ్మి పెడతాను, మురారికి కొంచెం సాయంగా ఉంటాను
అనుకుని తోపుడు బండి మీద పుచ్చకాయలు పెట్టుకుని అడవి మొత్తం తిరుగుతూ అమ్ముతూ ఉండేది. అలా వచ్చిన డబ్బులు తీసుకొచ్చి మురారి కాకి ఇచ్చేది.
శ్వేత, పుచ్చకాయ పంట నాశనం కాకుండా కష్టపడి అమ్ముతుంది నువ్వు. ఈ డబ్బు కూడా నువ్వే తీసుకో, నాకెందుకు చెప్పు.
అమ్ముతున్నందుకు నేను కూలీ డబ్బులు తీసుకుంటున్నాను మురారి. పూర్తి డబ్బులు నాకెందుకు చెప్పు? కాకపోతే నేను నీతో మాట్లాడాలని అనుకుంటున్నాను.
ఏ విషయం గురించి?
అని అంటుండగా పల్లవి పావురం వాసుకి కొంగ వచ్చి ఆ ఇంటి కిటికీ మీద వాలి మురారి కాకి శ్వేతా పిచ్చుక మాట్లాడుకుంటున్న మాటలు వింటాయి.
మీ రెండో పెళ్లి గురించి.
ఏం మాట్లాడుతున్నావు శ్వేత?
అవును మురారి, పల్లవి నిన్ను తన ప్రాణంలా ప్రేమిస్తుంది. నువ్వు తనని పెళ్లి చేసుకోవాలి
అని చెప్పగానే పల్లవి పావురం ఆ మాట విని సంతోషిస్తుంది.
నా నీలిమని చంపించింది కూడా తనే శ్వేత
అని మురారి కాకి అనగానే పల్లవి పావురం వాసుకి కొంగ అక్కడి నుండి పారిపోతాయి. శ్వేత పిచ్చుక ఆశ్చర్యంగా,
ఏం మాట్లాడుతున్నావు మురారి?
అవును శ్వేత, సురేష్ గ్రద్ద ఒక రోజున నా దగ్గరికి వచ్చి మేమంతా తన సొంతమని విర్రవీగుతూ నిజం చెప్పేశాడు. అప్పుడు నాకు పల్లవి మీద కోపం వచ్చింది. కానీ నా నీలిమ తిరిగి రాదు కదా అని నాలో నేనే బాధపడుతున్నాను.
ఇలా ఎంతకాలం ఒంటరిగా ఉంటారు?
నాకు చావొచ్చే వరకు.
మరి అప్పటి వరకు ఆ పుచ్చకాయ పంట దగ్గరికి వెళ్ళండి, అలా బయట తిరుగుతూ ఉండండి.
పుచ్చకాయల్ని నువ్వెలాగూ అమ్మి పెడుతున్నావు కదా శ్వేత, ఇక నేను పంట దగ్గరికి వచ్చి ఏం చేస్తాను చెప్పు.
ఇంట్లో ఉంటే బాధ ఎక్కువవుతుంది తప్ప తగ్గిపోదు కదా. వెనుక ముందు మనమంతా వెళ్లాల్సిన వాళ్లమే.
శ్వేత, నా జీవితం గురించి, నా పుచ్చకాయ పంట గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు. నన్ను పెళ్లి చేసుకుంటావా
అని మురారి కాకి అడగ్గానే శ్వేత పిచ్చుక అయోమయంలో పడింది.
నా రెండో భార్యవి నువ్వే ఎందుకు అవ్వకూడదు?
నాకు కొంచెం టైం ఇవ్వండి
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ప్రతిరోజు శ్వేత పిచ్చుక పుచ్చకాయలు అమ్ముతూ ఆ డబ్బు తీసుకొచ్చి మురారి కాకికి ఇస్తూ ఉండేది. మురారి కాకి కూడా శ్వేత పిచ్చుక కోసం ఇంట్లో నుండి పొలం దగ్గరికొచ్చి పుచ్చకాయ పంటని చూసుకుంటూ ఉండేది. అలా కొన్నాళ్లకు ఆ రెండు కలిసిపోయాయి, పెళ్లి చేసుకున్నాయి. పుచ్చకాయ పంటని పండిస్తూ అమ్ముకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. తన ఇంట్లోని ఒక మూలన ఏర్పాటు చేసుకున్న చిన్నపాటి వంటగదిలో వీణాకాకి ఎంతో సంతోషంగా పోపుల డబ్బాని చూసింది. అందులో ఏమాత్రం డబ్బులు కనిపించలేదు. అంతే, సంతోషం ఎగిరిపోయి విచారం వచ్చింది ముఖంలోకి.
ఇదేంటి, డబ్బా పూర్తిగా ఖాళీ అయిపోయింది, చిల్లిగవ్వ కూడా లేదు. ఇలా అయితే ఇప్పుడు నేను ఐస్ క్రీం తినాలన్న కోరికని ఎలా తీర్చుకోవాలి? కోరిక తీర్చుకోకపోతే మనసు ఊరుకోదు. మనసు బాగోలేదో మైండ్ పని చెయ్యదు. ఓరి దేవుడో, ఐస్ క్రీం పిచ్చితో ఎంత పెద్ద సమస్య వచ్చిందే. ఇప్పుడెలా నేను ఈ సమస్య నుండి ఎలా బయటపడాలి
అనుకుంటూ డబ్బాని అక్కడ పెట్టి బయటకొచ్చింది.
ఆలోచనగా దిక్కులు చూస్తుంటే అవతలి ఇంట్లో ఉంటున్న కుమారి కొంగ గుర్తొచ్చింది. అంతే, వీణాకాకి ముఖంలో మళ్లీ సంతోషమొచ్చింది. ఆలస్యం చేయకుండా వీణాకాకి కుమారి కొంగ ఇంటికొచ్చింది.
నువ్వా తినేది పాలబుగ్గలాంటి ఐస్ క్రీమ్స్, రూపమేమో మాడిపోయిన మసిబొగ్గు. ఏంట ఇలా వచ్చావ్?
కారం లేని వెటకారం మాటలెందుకక్కా?
వెటకారం వద్దనుకుంటే గుంటూరు కారం ఇంట్లో ఉంది చెల్లి, తెచ్చిపెట్టనా? తీసుకెళ్ళిపోతావా?
అక్కా, నీకో దండం, నాకే కారము వద్దు.
అయితే వచ్చిన దారి అదే.
వచ్చిన దారే కదా, నాకు గుర్తుంది, పోయేటప్పుడు పోతాను.
ఇంతకీ ఎందుకొచ్చావో చెప్పు.
ఇలా అడిగావు బాగుంది. ఇప్పుడు నేనొచ్చిన కారణం చెప్తాను.
అదేదో తొందరగా చెప్పవే, అవతల నాకు చాలా పనులున్నాయి.
నీ పనులేంటో నాకు తెలీదా అక్కా?
మాటలొద్దు, మ్యాటర్లోకి రా.
అక్కా, ఈరోజు ఇంతవరకు నేను ఐస్ క్రీం తినలేదు.
ఆశ్చర్యంగా ఉందే, ఐస్ క్రీం పిచ్చి ఉన్నా ఈ రోజు ఇంతవరకు ఐస్ క్రీం తినలేదంటే నాకెందుకో నమ్మకంగా లేదు వీణా.
నమ్మాలక్కా నమ్మాలి. ఎంత పిచ్చి ఉంటే ఏంటి లాభం? ఆ పిచ్చిని తగ్గించుకోవడానికి కావలసిన డబ్బు లేదు. అందుకే కొంత డబ్బు అప్పివక్కా.
ఓహో, ఇదంతా అప్పు కోసం వచ్చిన తిప్పలా వీణా?
నువ్వలా అనుకున్నా, నువ్వెలా అనుకున్నా పర్వాలేదక్కా, నాకు మాత్రం కొంత డబ్బు అప్పు కావాలి. ఇప్పుడు ఎంత ఉంటే అంత ఇవ్వు. అర్జెంటుగా వెళ్ళి ఒక ఐస్ క్రీం తింటాను. లేదంటే బుర్ర ఘోరంగా వేడెక్కుతుంది.
అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లి నీ బుర్రని కూల్ చేయిస్తాను, కానీ డబ్బులు మాత్రం ఇవ్వను. అయినా డబ్బులు లేవు.
డబ్బులు లేవని అబద్ధమాడకు, అందరూ ఆడపిల్లలే పుడతారు.
ఆనందంగా అందరినీ సాదుకుంటాను, సరేనా? చూడవే వీణా, నేను ఒక అక్కగా ఏం చెప్పినా నీ మంచి కోసమేగా. ఎప్పుడో ఓసారంటే ఏం కాదులే, ఐస్ క్రీం తింటే అని అనుకోవచ్చు. కానీ ఇలా అదే పనిగా ఐస్ క్రీం తినడం అంత మంచిది కాదే. ఆరోగ్యం బాగోలేదంటే చెప్పు, నేను హాస్పిటల్కి తీసుకెళ్లి చూపిస్తాను. ఏదైనా కావాలంటే చెప్పు, కొనిస్తాను. డబ్బు మాత్రం ఇవ్వను
అని కుమారి కొంగ తేల్చి చెప్పడంతో వీణాకాకి కోపమొచ్చింది.
నేను డబ్బడిగితే ఇవ్వటం లేదు కదా, నువ్వివ్వకపోతే నాకు డబ్బులెవరూ ఇవ్వరని అనుకోకక్కా. ఈ వీణాకాకి అంటే మస్తు లవ్వున్నోళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళే ఇస్తారు.
మరక్కడికి వెళ్లకుండా నా దగ్గరికి ఎందుకు వచ్చావే?
అక్కవి కదా, నీకు విషయం తెలిస్తే ఫీల్ అవుతావని వచ్చాను.
నీ ముఖానికి అంత సీన్ లేదులే, వెళ్ళు వెళ్ళు.
అని కుమారి కొంగ అనగానే వీణాకాకి అక్కడి నుండి బయలుదేరి అలా ముందుకు వెళ్తుండగా పల్లవి పావురం ఇల్లు కనబడింది. తనలో తాను,
అబ్బో, దీనికి నాకు అసలే పడదు. పైగా దీని డబ్బులు అడిగితే నా పరువు పాతాళ లోకంలో పాతి పెడుతుంది. మరి ఐస్ క్రీమ్స్ కోసం దీని కాళ్ళు పట్టుకోవాలా? నెవర్. కానీ ఐస్ క్రీమ్ కోసం తప్పేలా లేదే
అనుకుంటూ వీణాకాకి నెమ్మదిగా పల్లవి పావురం దగ్గరికి వెళ్తుంది. పల్లవి పావురం చూసి చూడనట్టుగా ఉంది. దాంతో వీణాకాకి కోపం వస్తుంది.
తెల్లగా ఉన్నానని పొగరే నీకు? అయినా అవసరం నాది కాబట్టి నేనే ముందు మాట్లాడతాను
అనుకుని పైకి మాత్రం,
ఏంటే ఇంటికి చుట్టమొస్తే మాట కూడా మాట్లాడేది లేదా?
నిన్నొచ్చావు, ఇవాళ్ళొచ్చావు, రేపు కూడా వస్తావు. ఎందుకొచ్చావు చెప్పు. నీలాంటి చుట్టాలు అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకుంటారే. అవసరం లేనిదే ఎదుటివారిని అరక్షణం కూడా పట్టించుకోవు. అలాంటిది వచ్చావంటే ఆలోచించాల్సిందే.
అంత ఆలోచించకు, ఇప్పటికే నీ బుర్రలో అరెకరం ఎండిపోయింది. సర్లే, ఎప్పుడు ఉండేవే ఈ గొడవలు. కానీ ఎంత కాదనుకున్నా నేను నీ ఫ్రెండుని.
ఫ్రెండువి కాదు పెద్ద పురుగువని నేను అనలేదు కదా. ఎందుకొచ్చావో చెప్పు, నాకు చాలా పనులున్నాయి.
నాకు డబ్బు కావాలి. ఈ నెల జీతం రాగానే ఇచ్చేస్తాను.
డబ్బులా? ఎందుకే?
నీ దగ్గర దాచడానికి ఏముంది? నీకు తెలుసుగా నేను ఐస్ క్రీమ్స్ తినకుండా ఉండలేనని. నా దగ్గర డబ్బు లేదు, నీ దగ్గరుంటే ఇవ్వు.
ఇలా చూడవే, ఇంకా పెళ్లి కూడా కాలేదు. ఇలా ప్రతిరోజు ఐస్ క్రీమ్స్ తింటూ ఆరోగ్యం పాడు చేసుకోకు.
నాకేం కాదే, నేను ఐస్ క్రీమ్స్ తింటేనే బాగుంటాను. ప్లీజ్ నాకు కొంచెం డబ్బు ఇవ్వవే.
ఇవ్వను. నువ్విలా ఐస్ క్రీమ్స్ తింటూ ఆరోగ్యం పాడు చేసుకుంటానంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వను అంటూ వీణాకాకి ఎంత బ్రతిమాలినా డబ్బివ్వలేదు. వీణాకాకి బాధతో అక్కడి నుండి వెళ్తూ,
ఏంటి ఈరోజు నా టైం ఇంత దారుణంగా ఉంది? తెలిసిన వాళ్ళు కదా అని ఐస్ క్రీమ్ కోసం అప్పడిగాను. ఇవ్వనంటే ఇవ్వనని ముఖం మీదే చెప్పారు. ఇప్పుడు నేను ఐస్ క్రీమ్ తినాలనుకునే నా కోరికని ఎలా తీర్చుకోవాలి? తండ్రి శివయ్య, దయతో ఏదైనా దారి చూపించవయ్యా
అనుకుంటూ అలా వెళ్తుండగా ఒక చోట పిచ్చుక ఐస్ క్రీం షాప్ కనిపిస్తుంది. షాప్కి హెల్పర్ కావాలనే బోర్డు కనిపిస్తుంది. వీణాకాకి సంతోషిస్తుంది. ఆలస్యం చేయకుండా పిచ్చుక ఐస్ క్రీం షాప్లోకి వెళ్ళిపోతుంది. కౌంటర్ మీద కూర్చున్న రాణి పిచ్చుకని చూసి,
మేడం, బయట ఉన్న బోర్డు చూసి వచ్చాను, హెల్పర్గా చేస్తాను.
ఇప్పుడే పనిలో చేరిపో, నీకు మంచి జీతం ఇస్తాను, బుద్ధిగా పని చేసుకో. ఐస్ క్రీం కోసం మన షాప్కొచ్చిన వాళ్ళకి కావాల్సిందిచ్చి హెల్ప్ చేస్తుండు, సరేనా?
తప్పకుండా మేడం.
వెళ్ళు వెళ్ళు, పని చేసుకో
అని చెప్పగానే వీణాకాకి ఐస్ క్రీం ఉన్న పెద్ద ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్లి క్లీన్ చేస్తున్నట్టు నటిస్తూ ఐస్ క్రీమ్స్ తింటూ ఉంది.
ఇక మనకు ఐస్ క్రీం గురించి బాధ లేదు. హాయిగా షాపులోనే పని చేసుకుంటూ ఇక్కడే దొంగతనంగా తింటూ ఉండొచ్చు
అనుకుంటూ పని నటిస్తూ ఐస్ క్రీంలు తింటూ ఉంది. ఒక రోజున పల్లవి పావురం ఐస్ క్రీం కోసం పిచ్చుక ఐస్ క్రీం షాప్కి వచ్చింది. అక్కడ వీణాకాకిని చూసింది. నువ్వేంటే ఇక్కడ? ఓహో, ఎవరు డబ్బులివ్వటం లేదని ఐస్ క్రీం షాప్లోకే దొంగతనం చేయడానికొచ్చావా అని అనగానే వీణాకాకి అదిరిపడింది. తనలో తాను,
వామ్మో, ఇది నా గురించి మేడంకి చెప్తే నా జాబ్ పోతుంది. ఇంత మంచి అవకాశం దూరం అవుతుంది. వెంటనే దీనికి కావాల్సిందిచ్చి ఇక్కడి నుండి పంపించేయాలి
అనుకుని ఆలస్యం చేయకుండా పల్లవి పావురానికి 2 ఐస్ క్రీంలు ఇచ్చేసి పంపిస్తుంది. రోజులలా గడుస్తుంటాయి. సమ్మర్ రానే వచ్చింది. పిచ్చుక ఐస్ క్రీం షాప్కి డిమాండ్ పెరిగింది. ఎప్పుడు చూడు ఏదో ఒక పక్షి ఐస్ క్రీం కొనుక్కోవడానికి వస్తూ ఉండేది. వీణాకాకి వాటికి ఇస్తూ దొంగచాటుగా ఐస్ క్రీమ్స్ తింటూ ఉండేది. అంతేకాకుండా రాత్రి సమయాల్లో కూడా దొంగలాగా వచ్చి దానికి కావలసిన ఐస్ క్రీమ్స్ తిని వెళ్లేది. ఓ రోజున లెక్కలు చేస్తున్న రాణి పిచ్చుకకు చాలా తేడా అనిపిస్తుంది. దాంతో ఓ రాత్రివేళ
షాప్లో ఎలాగూ సీసీ కెమెరాలు లేవని తెలుసుకుని దొంగతనం చేయడానికి వస్తున్నాడు దొంగ. ఇప్పుడు ఎవరికీ తెలియకుండా ఈ సీసీలు బిగిస్తున్నాను, దొంగ దొరికిపోతాడు
అనుకుని సీసీలు పెడుతుంది. ఈ విషయం తెలియని వీణాకాకి పని చేస్తూనే దొంగచాటుగా ఐస్ క్రీమ్స్ తింటూ ఉంది. అదీ కాక రాత్రి వేళల్లో షాప్లోకొచ్చి ఐస్ క్రీమ్స్ దొంగతనం చేస్తుంది. ఇదంతా ఓ రోజు రాణి పిచ్చుక వీణాకాకి ముందు పెడుతుంది. అది చూసి వీణాకాకి బ్రతిమాలుతూ,
నన్ను మన్నించండి మేడం, ఐస్ క్రీం మీదున్న పిచ్చితో ఇలా చేశాను. నన్ను పోలీసులకి పట్టించకండి. మీరు చెప్పినట్టుగానే నడుచుకుంటాను
అంటూ చెప్తుంది. రాణి పిచ్చుక వీణాకాకి మూతికి ప్లాస్టర్ వేస్తుంది. ఉచితంగా పనులు చేయించుకుంటుంది.